మన పెద్ద హరివాణం ప్రజలు గాను,
ಫಸ್ಟ್
సంతేకుడ్లూరు ప్రజలు గాను గాను పాటు ఏదన్నా ఉంటే కూడా మనం మనము మన ఆదోని తాలూకులో ఉన్న గ్రామాలన్నీ సరిదిద్దుకొని సద్వినియోగం చేసుకొని సమాజంలో సంతోషంగా సమాధానంగా సాగిపోవడానికి మనము ఉందామండి.
ಆಫ್ ಮಾಡಿದ್ರೆ.
కానీ ఒకరితో ఒకరు ఆవేశముతో, ఉగ్రహంతో, కుట్రలతో, కుతంత్రంతో వండుకున్నట్ల అందరూ సమానత్వంగా ఉండాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతూ, మిమ్మల్ని ఒకరికొకరు ఆవేశం పెంచుకున్నట్లు నీవిట్లాంటివి నీవిట్లాంటివి అని అవన్నీ ఖాళీ మాటలు మాట్లాడుకున్నట్ల మంచి మాటలతోన సాగిపోవడానికి, ముందుకు అడుగులు వేయడానికి సిద్ధపాటు అందరూ ఐక్యత కలిగి ఉందామని పెద్ద హరివణ గ్రామం వాళ్ళకి విజ్ఞాపన చేస్తున్నాను.
పెద్ద హరివాణం మండలం అయితే మీకేమి సమస్య? ఎందుకు వద్దంటున్నారు?
చెక్ పోస్ట్ ఉండదు కాబట్టి మన మాలు ఏదన్నా పోతే కూడా వాళ్ళు పట్టేస్తున్నారు కాబట్టి మరి పొద్దున టోల్ గేట్ పెడితే మనకు ఇబ్బంది ఉన్నది కాబట్టి.
ఓకే.
ఎంపీటీసీ అసిస్టెంట్, నా పేరు హనుమంతప్ప.
అలాగే ఇక్కడున్న పెద్దలందరికీ, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇక్కడున్న నా అన్నలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ విధంగా ఈ వేదికను అలంకరించి ప్రెస్ మీట్ పెట్టడానికి అసలైన కారణం ఏమనగా, ఈరోజు పెద్దహరివనం గ్రామ ప్రజలు అలాగే నాయకులు సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ నందు వారు తమ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన సందర్భంగా వారు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ లో మధుసూదన్ గారు అనే మధుసూదన్ గారు అనే వ్యక్తి మా గ్రామాన్ని వేణుగోపాల్ రెడ్డి గారు నడిపిస్తున్నట్టుగా మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం మాకు కొంచెం అభ్యంతరకరంగా అనిపించింది. ఈ విషయాన్ని మధుసూదన్ అన్న గారు ఆ ఈ ఈ విషయాన్ని ఈ మాటను వెనక్కి తీసుకోవాలని కూడా ఆ వ్యక్తపరుస్తున్నాం. ఈ విషయాన్ని గమనించండి మధుసూదన్ అన్న గారు. మీరు ఏ విధంగా అయితే వేణుగోపాల్ రెడ్డి గారిని విమర్శించారో అది మీ వ్యక్తిగత విమర్శలు ఉండొచ్చు, మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ మా గ్రామాన్ని వేణుగోపాల్ రెడ్డి గారు నడిపిస్తున్నారు అనేది అది ఎంతవరకు సమంజసం అవుతుంది? ఆయన తమ గ్రామం తరపున రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళాడు. తర్వాత తర్వాత మేము వెళ్ళాం వేణుగోపాల్ రెడ్డి గారు వేణుగోపాల్ రెడ్డి తర్వాత వేణుగోపాల్ రెడ్డి గారు ముందుగానే వెళ్ళారు, మేము తర్వాత వెళ్ళాం. ఇలాంటి సందర్భాలు వస్తాయని, ఇలాంటి సందర్భాలు ఇలాంటి మాటలు వస్తాయని మేము వారు వెళ్ళిన తర్వాతనే తర్వాత వెళ్ళాం.
ವೇಣುಗೋಪಾಲ್ ರೆಡ್ಡಿ ಅಂತ. ವೇಣುಗೋಪಾಲ್ ರೆಡ್ಡಿ ಅಂತ ಗೋಪಾಲ್ ರೆಡ್ಡಿ ಅನ್ನೋ.
వద్దు, మాకొద్దు, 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 ఆదోని ముద్దు, ఆదోని ముద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, మాకొద్దు, మాకొద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు, చెయ్యాలి, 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 కావాలి, కావాలి,
ఆదోని జిల్లాకు.
కావాలి, కావాలి, వద్దు, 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 ముద్దు, ముద్దు.